ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పేద మధ్యతరగతి కూలీ బడుగు బలహీన వర్గాల యొక్క జీవితాలలో మూడు పూట్ల భోజనం తినడానికి, మనకు ఆత్మీయులకు ఎవరికైనా ఆరోగ్యాన్ని సంరక్షించుకునే దానికి రూపాయి ఖర్చు లేకుండా మన వాళ్ళ ఆయుష్ క్షీణించకుండా కాపాడుకునే దానికి, మన బిడ్డలు కూడా ధనవంతుల పిల్లలతో సమానంగా కార్పొరేట్ స్కూళ్ళ కంటే మిన్నగా ఉన్నత విద్యను అభ్యసించేదానికి, స్త్రీల యొక్క ఆర్థిక స్వావలంబన కోసం మీ రుణాలను చెల్లించిన ప్రభుత్వాన్ని, నలభై ఐదు సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చిన ప్రభుత్వాన్ని, వెయ్యి రూపాయలు ఇచ్చే పెన్షన్ మూడు వేల రూపాయలు చేసి, అరవై ఐదు సంవత్సరాలకి ఇచ్చే పెన్షన్ అరవై సంవత్సరాలకే చేసి, ఏ బడి దగ్గరనో గుడి దగ్గరనో పెన్షన్ ఇవ్వకుండా తెల్లవారక ముందే మీ ఇంటికి పంపించినటువంటి ఈ ప్రభుత్వాన్ని ఒక్కటేమిటి తల్లి, నిరుపేదలైనటువంటి మీ సొంత ఇంటి కల నెరవేర్చే దానికోసం ముప్పై లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు కట్టిస్తా ఉంటే ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఇరవై నాలుగు వేల మందికి నేను గాని, నా తమ్ముళ్ళు, నా చెల్లెళ్ళు గాని ఈ చేతులతోనే మీకు ఇవ్వగలిగినాం. లక్ష ఇరవై వేల రూపాయలు ఇంటికిచ్చి ఇల్లు కట్టిస్తా ఉన్నాం. ఇరవై ఐదు లక్షల ఆరోగ్యశ్రీ కార్డు మీకు ఇవ్వగలిగినాం. గతంలో అయితే ఐదు లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కార్డు, వెయ్యిన్ని యాభై ఐదు జబ్బులు మాత్రమే. ఈరోజు మూడు వేల యాభై ఐదు వందల జబ్బులను ఆరోగ్యశ్రీలో చేర్చి ఐదు లక్షల రూపాయలు ఉండే కార్డును సంవత్సరానికి ఒక్కసారి మీ కుటుంబ సభ్యుల కోసం ఇరవై ఐదు లక్షల రూపాయల కార్డు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. రెండు వందల యాభై రెండు కార్పొరేట్ హాస్పిటల్లో మీరు వైద్యం చేయించుకోవచ్చు. మద్రాసులో కానీ, బెంగళూరులో కానీ, అమరావతిలో కానీ, హైదరాబాద్లో కానీ, ఈ నాలుగు ప్రధానమైనటువంటి నగరాలలో రెండు వందల యాభై రెండు ప్రైవేటు హాస్పిటళ్లలో మూడు వేల ఐదు వందల యాభై ఐదు జబ్బుల్లో ఏ జబ్బు మనకు వచ్చినా మీ కుటుంబ సభ్యులకు సంవత్సరానికి ఒక్కసారి ఇరవై ఐదు లక్షల చొప్పున నువ్వు ఖర్చు చేస్తే ఐదు సంవత్సరాలకు కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు నీ ఆరోగ్యానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించింది తల్లి. ఈ ముఖ్యమంత్రి గారే మీకోసం ఇంత డబ్బులు మీకు ఇవ్వగలిగినారు. డ్వాక్రా రుణాలనే ఆలోచించండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు మీ రుణాలు డెబ్బై తొమ్మిది లక్షల మందికి చెల్లించినారు. ఐదు వేల కోట్ల రూపాయలు మీ వడ్డీ చెల్లించగలిగినారు. ఒక్క మన ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నూట అరవై కోట్ల రూపాయలు మీరు చేసిన రుణం, ఆ రుణానికి నలభై కోట్ల రూపాయల వడ్డీ రెండు కలిపితే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాటకు కట్టుబడి నాలుగు విడతలుగా మీకు చెల్లించినటువంటి ఘనత, ఘనమైనటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా తల్లి కాదా?
పెన్షన్ కానీ, నలభై ఐదు సంవత్సరాల పెన్షన్ కానీ, డ్వాక్రా రుణాలు మాఫీ కానీ, సొంత ఇంటి కల నెరవేర్చడం కానీ, చేనేతలకు ఇరవై నాలుగు వేల రూపాయలు ఇచ్చిన విధానం కానీ, నాడు నేడు మన బడి కింద మీ పిల్లల స్కూళ్ళు బాగుపడడం కానీ, స్కూల్లో ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టడం కానీ, డిజిటల్ ఎడ్యుకేషన్ ఇవ్వడం కానీ, మీ పిల్లలకు ట్యాబ్లు ఇవ్వడం కానీ, పోషక విలువలు కలిగిన మంచి ఆహారాన్ని ఇవ్వడం కానీ, మీ పిల్లలకు కంటి పరీక్షలు చేసి అవసరం అనుకుంటే సర్జరీ కూడా చేయడం కానీ, కంటి అద్దాలు ఇప్పించడం కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ మీకు అందరి పిల్లలకు అందించడం కానీ, ఒక్కటేమిటి తల్లి, మీకు కావలసినటువంటి మౌలికమైనటువంటి అన్ని వసతులను, ఆర్థిక పరమైనటువంటి అన్ని విధానాలను మీకు అందించడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకోసం పెద్ద పీట వేసింది తల్లి. నేను చెప్పింది అబద్ధమా నిజమా మీరే ఆలోచన చేయాలి. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి పేదరికానికి సంక్షేమం పేరుతో మీ జెండా అందించి ఉంటే, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి కావలసిన అభివృద్ధిని రోడ్లను, కాలువలను, విద్యుత్ దీపాలను మీరు చేసి ఉంటే, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని పట్టి పీడిస్తా ఉన్న త్రాగునీటి సమస్యను మీరు పరిష్కరించి ఉంటే మీరు ఓటు అడిగేదానికి అర్హత ఉంది. మీరు ఎన్ని ఏమీ చేయలేరు. పోనీ మానవత్వంతో ఎవరికైనా చేసినారు? ఇప్పుడు బాబు చెప్పినాడు మానవత్వంతో పిల్లికి బిచ్చం వేసినారా? ఒక అమ్మకి ఏడన్నా సాయం చేసినారో చెప్తే నేను చూస్తా తల్లి. ఒక చెల్లెలకి ఏడన్నా పెళ్లి చేసినారో చెప్తే నేను చూస్తా తల్లి. ఒక తమ్మునికి కాలు లేని వానికి ఏమైనా సాయం చేస్తే నేను చూస్తా తల్లి. ఒక్క మనిషికి మీరు పిల్లికి బిచ్చం వేయలే. నేను ముప్పై సంవత్సరాలుగా నా దగ్గరకు వచ్చిన ప్రతి మనిషికి సహాయపడినా. నేను సవాల్ విసురుతా ఉన్నా, ఈ ఇరవై ఆరు సంవత్సరాల కాలంలో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన ఏ సోదరుడైనా ఏ చెల్లెలైనా నా దగ్గరికి వచ్చి సహాయాన్ని అడిగి సహాయాన్ని పొందకుండా పోయిన వాళ్ళు ఎవరైనా ఉండి చేయి ఎత్తితే క్షమాపణ కోరుతానని చెప్తా ఉన్నా. ఉత్త చేతుల పోయిన వాళ్ళు ఎవరైనా సరే పది కానీ, నూరు కానీ, వెయ్యి కానీ, లక్ష కానీ, పది లక్షలు కానీ, అన్నమైతే అన్నం, రక్తమైతే రక్తం, ఆరోగ్యమైతే ఆరోగ్యం, మరణమైతే మరణం, పెళ్ళైతే పెళ్లి, పేరంటమైతే పేరంటం, ఏది అడిగినా కూడా నేను మీతోనే ఉన్నా తల్లి, నేను మీతోనే ప్రయాణం చేసిన. మరి మీకు మానవత్వం లేకపోయా, నాయకత్వ సామర్థ్యము లేకపోయా, మీ జెండాకు సంక్షేమము లేకపోయా, నేను మీకు ఏముంది నుంచి ప్రొద్దుటూరులో మీరు ఓట్లు అడుగుతున్నారు ఈరోజు నాకు తెలియకడుగుతా? ఏముందని చెప్పి ప్రజలు మీకు ఓట్లు వేస్తారని మీరు అనుకుంటున్నారు? మీరు దయచేసి వారి పార్టీ జెండా యొక్క సంక్షేమాన్ని పేదరికానికి ఉపయోగపడిందా లేదో గమనించండి. వారి నాయకత్వం ఈ ఊరిని అభివృద్ధి చేసిందా లేదా గమనించండి. వారి మానవతా హృదయంతో పేదవారికి ఏమైనా సహాయం చేసినారా లేదా గమనించండి. ఈ ఊరును రాచమల్లు ప్రశాంతంగా ఉంచగలిగినాడా లేదా అనేది గమనించండి. ఈ నాలుగు అంశాలను గమనించి మాలో మా జెండా, మా నాయకత్వం ఏది మంచిదైతే దానికే తీర్పిమ్మని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, మీరిచ్చే తీర్పు మీ బిడ్డకు శిరోధార్యంగా భావిస్తూ ప్రజా మీ సేవలోనే మీ బిడ్డ రాచమల్లు తల్లి. సెలవు.